శ్రీ మాత్రే నమః. వారాహీదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ మంత్రాన్ని జపించిన తర్వాత మన ఒంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం పోతుందండి. మనకి తెలియకుండానే మనం ఒక్కొక్కసారి దాటారు అవి ఇవి అని మన పెద్దవాళ్ళు అయితే చెప్తూ ఉంటారు కదా, అలాంటివి ఏమి ఉన్నా కూడా మన కాలి వెంట ఏమి వచ్చినా చెడు అనేది కానీ మొత్తం పోతుంది. ఎలాంటి దిష్టి దోషమైనా కూడా తొలగిపోయేటువంటి పవర్ఫుల్ మంత్రం అని చెప్పుకోవచ్చండి. ఈ మంత్రానికి తోడు చిన్న పరిహారం లాగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఒంట్లో చెప్పలేని ఎనర్జీ అనేది యాక్టివేట్ అవుతుందండి. దానికోసమైతే కనుక ఇప్పుడు ఒక మంత్రాన్ని చెప్పబోతున్నాను. దానితో పాటు చిన్న పరిహారాన్ని కూడా మీరు చేయవలసి ఉంటుంది. మీరు రాత్రి నిద్రించే ముందు ఒక పిడికెడు ఉప్పునైతే తీసుకోండి. అది రాళ్ల ఉప్పు అంటారండి. దొడ్డు ఉప్పు అంటే చాలామందికి అర్థమవుతుంది అనుకుంటాను. ఆ ఉప్పు తీసుకొని ఏదైనా ఒక పేపర్లో మామూలుగా ఫోల్డ్ చేసేసి పెట్టుకోండి. ఫోల్డ్ చేసిన తర్వాత మీరు రాత్రి పడుకోబోయే ముందు మీ తల కింద, దిండు కింద కానీ దుప్పటి కింద కానీ మీ తల కింద పెట్టి పడుకోండి. అలాగే ఉదయం నిద్ర లేవగానే మొహం కడుక్కొని, అంటే బ్రష్ చేసుకున్న తరువాత మీరు స్నానమైనా చేయనవసరం లేదండి. ఏదైనా ఒక గ్లాస్తోని వాటర్ తీసుకోండి. అది ప్లాస్టిక్ గ్లాస్ అయినా గాజు గ్లాస్ అయినా ఏదైనా సరే ఒక గ్లాస్ నిండా వాటర్ని తీసుకోండి. బ్రష్ చేసి ఒక రూమ్లో కూర్చొని గ్లాస్ నిండా వాటర్ తీసుకున్న తర్వాత మీరు రాత్రి నిద్రించే ముందు తల కింద పెట్టుకున్నారు కదండి ఉప్పు, ఆ ఉప్పునైతే తీసుకోండి. మీ చేతితో పట్టుకుని పట్టుకొని నేను చెప్పబోయే మంత్రాన్ని ఇరవై తొమ్మిది ఇరవై ఏడు సార్లు అయితే జపించండి. ఒక చేతితో ఉప్పు పట్టుకొని ఇరవై ఏడు సార్లు ఇప్పుడు నేను వీడియోలో చూపించి స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ఆ మంత్రాన్ని మీరు జపించవలసి ఉంటుంది. అలాగే ఈ చిన్న పరిహారాన్ని చేసేటప్పుడు కొద్దిగా పీరియడ్ టైంలో ఉన్నా కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ స్కిప్ చేయండి. అలాంటి సమయాల్లో చేయటం వలన ఫలితం అనేది ఎక్కువగా ఉండదండి. కాబట్టి ఆ టైంలో చేయకుండా మీరు విడిగా ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. అయితే ఉప్పు అనేది రాత్రి పడుకోబోయే ముందే తల కింద పెట్టుకోవాలండి. అప్పుడు మన ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అనేది మొత్తాన్ని కూడా ఉప్పు తీసుకుంటుందన్నమాట.
అలా తీసుకున్న తర్వాత తెల్లవారిన తర్వాత మనం అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించి ఈ పరిహారం చేయటం వలన మనకి తెలియకుండా మన ఒంట్లోకి చేరిన నెగిటివ్ ఎనర్జీ కానీ దిష్టి దోషం కానీ ఏదైనా సరే మొత్తం పోతుందండి. అందుకోసం అనేసి ఈ పరిహారాన్ని చెప్పటం జరుగుతుంది. అలాగే మీ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ఈ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చండి. ఎవరికి ఒంట్లో నలతగా ఉందో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ తల కింద పెట్టి తర్వాత మళ్ళీ ఇప్పుడు చెప్పబోయే విధంగా మంత్రాన్ని జపిస్తూ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చు. అయితే దీనిని మేము చేస్తున్నాము, ఇలా చేయాలి అని అందరికీ చెప్పుకోకూడదండి. ఎందుకంటే దిష్టి దోషం అనేది మనం ఎవ్వరూ చూడకుండా తీసేస్తూ ఉంటాం కాబట్టి అలా చెప్ప చెప్పటం అంత శ్రేయస్కరం కాదని మీకు క్లియర్గా చెప్తున్నాను. తీసేసిన తర్వాత హెల్త్ బాగున్న తర్వాత అప్పుడు పక్కన వాళ్ళకి చేసుకోవటానికి మీకు జరిగిన మేలు గురించి అయితే చెప్పుకోండి. ఇప్పుడైతే నేను మంత్రాన్ని చెప్తానండి. అభయకారుణ్యని నమో నమః, అభయకారుణ్యని నమో నమః, అభయకారుణ్యని నమో నమః. మీరు ఉప్పుని ఒక చేతితో పట్టుకొని ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించి ముందుగా గ్లాస్ వాటర్ తీసుకోమన్నాను కదండి, ఆ వాటర్లో వేసేసి మంత్రం జపించటం అయిపోయాక ఆ నీళ్ళని తీసుకెళ్ళిపోయి పారే నీళ్ళల్లో కానీ ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో కానీ పారపోయండి. మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం పోతుంది. మీ యొక్క శక్తి బలం అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క పరిహారాన్ని ఈ మంత్రం జపిస్తూ చేసినట్లయితే మీ యొక్క కోరికలు అనేవి తీరతాయండి. మంత్రజపంతో మీ యొక్క నెగిటివ్, మీ ఒంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది కూడా మొత్తం పోతుంది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అప్పుడప్పుడు చేసుకోవటం వలన మన ఇంట్లో కానీ ఒంట్లో కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలు అనేవి రావన్నమాట. ఇంటికున్న దిష్టి దోషం కూడా తొలగిపోతుంది. Thanks for watching this video. స్వస్తి.